ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడే అందిన వార్త, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే కనుక వచ్చింది. అనేక బెనిఫిట్స్తో మరొక కొత్త స్కీమ్ అయితే తీసుకొచ్చారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. భవిష్యత్తు కోసం పొదుపు చేయడం ఎంత అవసరమో అనుకొని, అలాగే అనుకోని సంఘటనలు ఎదురైనప్పుడు కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పించే హెల్త్ అండ్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ సైతం అంతే అవసరం. అనుకోనిది జరిగి ఇంటి పెద్ద కనుక మరణిస్తే ఆ కుటుంబం రోడ్డున పడాల్సి వస్తుంది. అలాంటి విపత్కర పరిస్థితుల్లో ప్రమాద బీమా అండగా నిలుస్తుంది. అయితే చాలామంది ఈ ఇన్సూరెన్స్ను తీసుకునేందుకు ఇష్టపడరు. ప్రీమియం ఎక్కువగా ఉంటుందని వెనకడుగు వేస్తుంటారు. అలాంటి వారందరికీ పోస్టల్ శాఖ అదిరిపోయే ఆఫర్ అయితే అందిస్తోంది. చాలా అతి తక్కువ ప్రీమియంతో ఎక్కువ బెనిఫిట్స్ అయితే కనుక ఈ బీమా సౌకర్యాన్ని కల్పిస్తోంది. ప్రీమియంతో ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల భాగస్వామ్యంతో ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పిస్తోంది పోస్ట్ ఆఫీస్. పోస్టల్ శాఖ అయితే కనుక ఏడాదికి కేవలం ఐదు వందల ఇరవై రూపాయలు మాత్రమే. ఐదు వందల ఇరవై రూపాయలు కడితే పది లక్షల బీమా మీ సొంతం. పోస్ట్ ఆఫీస్ అందిస్తున్న యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్లో ఇది అద్భుతమైన స్కీమ్ అని చెప్పొచ్చు. కేవలం రోజుకు రూపాయిన్నర చెల్లించి ఏకంగా పది లక్షల కవరేజీని తీసుకోవచ్చు. టాటా ఏఐజీతో కలిసి పోస్టల్ శాఖ ఈ బీమాను కల్పిస్తోంది. ఏడాదికి ఐదు వందల ఇరవై రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. పాలసీదారుడు కనుక ప్రమాదంలో మృతి చెందినట్లయితే నామినీకి పది లక్షలు ఇస్తారు. లేదా శాశ్వత అంగవైకల్యం, పాక్షిక వైకల్యం ఏర్పడిన సందర్భంలో కూడా పది లక్షలు ఇస్తారు. ఒకవేళ అనుకోని ప్రమాదం జరిగి ఆసుపత్రిలో చేరిన తర్వాత వైద్య ఖర్చులు అయినట్లయితే దానికి లక్ష రూపాయలు ఇస్తారు. ఒకవేళ దురదృష్టవశాత్తు పాలసీదారు మరణించినట్లయితే కనుక, అలాగే అతనికి కనుక లేకపోతే పాలసీదారు ఎవరికైనా ఇరవై ఒక్క సంవత్సరాల లోపు పిల్లలు ఉన్నట్లయితే ఇద్దరు పిల్లల చదువు చదువుల కోసం కూడా లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటుగా ఒకటి రెండు రోజుల చికిత్స కోసం కనుక ఆసుపత్రిలో చేరితే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉన్నట్లయితే దాని ప్రకారం ఖర్చులు కూడా చెల్లిస్తారు. ఆ ఖర్చు కూడా గరిష్టంగా లక్ష రూపాయల వరకు వస్తాయి. ఇంకా దాని తర్వాత ఇంకా ఏదైనా పెద్ద ఆఫర్, పెద్ద యొక్క స్కీమ్ ఉందా అంటే ఐదు వందల ఇరవై రూపాయలు కాకుండా ఇంకా ఏదైనా ఎక్కువ ప్రీమియం ఉందా అంటే ఏడు వందల యాభై ఐదు రూపాయలు కట్టుకోవచ్చు. ఏడు వందల యాభై ఐదు రూపాయలు సంవత్సరానికి కనుక మీరు కట్టుకున్నట్లయితే పదిహేను లక్షల కవరేజ్ ఉంటుంది. నీపా బూపా హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ భాగస్వామ్యంతో మరో ప్రమాద బీమాను అందిస్తోంది పోస్టల్ శాఖ. ఏడాదికి ఏడు వందల యాభై ఐదు రూపాయలు చెల్లిస్తే చాలు. పాలసీదారు ప్రమాదంలో మృతి చెందితే నామినీకి పదిహేను లక్షలు ఇస్తారు. శాశ్వత వైకల్యంతో పాటు పాక్షిక వైకల్యానికి కూడా పదిహేను లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇక వైద్య ఖర్చులకు లక్ష రూపాయలు, ఆసుపత్రిలో సాధారణ వైద్యం కోసం రోజుకు వెయ్యి రూపాయలు ఇస్తారు. ఐసీయూలో కనుక చేరితే రోజుకు రెండు వేలు చెల్లిస్తారు. ఒకవేళ కాలు చేయి ఏదైనా విరిగినట్లయితే ఇరవై ఐదు వేల రూపాయల వరకు చెల్లిస్తారు. పిల్లల ఉన్నత చదువు, పెళ్లి కోసం కూడా లక్ష రూపాయల వరకు అందిస్తారు. ఈ బీమా పాలసీలు తీసుకునేందుకు పద్దెనిమిది ఏళ్ల నుంచి అరవై ఐదేళ్ల వయసు వాళ్ళు అర్హులు. ఈ పాలసీలు తీసుకునేందుకు ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంకులో ఖాతా ఉండాలి. అంటే మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్లో మీరు ఒక అకౌంట్ ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. వంద రూపాయలతో మీరు అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. అయితే పోస్ట్ పేమెంట్ బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళి మీ ప్రమాద బీమా పాలసీని కొనుగోలు చేయవచ్చు. ఇంకా ఆటో డెబిట్ సౌకర్యంతో, ఆటోమేటిక్గా కట్ అయ్యే సౌకర్యంతో ప్రతి సంవత్సరం కూడా ఇన్సూరెన్స్ రెన్యువల్ అయ్యే ఆప్షన్ కూడా ఎంచుకోవచ్చు. ఇది ఎక్కడ బయట మీరైతే తీసుకోవడం అనేది అక్కర్లేదు. డైరెక్ట్గా మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ బ్రాంచ్కి అయితే వెళ్ళి మీరైతే ఈ యొక్క అకౌంట్ని ఓపెన్ చేసుకొని మీరు ఈ ఇన్సూరెన్స్ అయితే తీసుకోవచ్చు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే లైక్ చేయడం వల్ల మరింతమంది సమాచారం చేరుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.